పరకాలలో దారుణం. బాత్రూంలో ఉరేసుకున్న స్టూడెంట్ హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన టీచర్లు. పరకాల గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న శ్రీవాణి విద్యార్థిని బాత్రూంలోనే ఉరివేసుకుంది. తోటి విద్యార్థులు గమనించి టీచర్లకు చెప్పడంతో అంతా కలిసి హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే విద్యార్థిని చనిపోయిందని వైద్యులు వెల్లడించారు. హన్మకొండ జిల్లాలో పరకాలలో సోమవారం ఉదయం చోటు చేసుకుంది. పరకాల రాజపేట చెందిన శ్రీవాణి పరకాల మండల కేంద్రంలోని బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. ఏం జరిగిందో ఏమో కానీ గురువారం గురుకుల పాఠశాలలోనే తరగతి గదిలో శ్రీవాణి ఉరివేసుకుంది. ఉదయం బాత్రూంలో ఉరివేసుకుని కనిపించింది. తోటి విద్యార్థినులు గమనించారు. టీచర్లను పిలుచుకుని వచ్చి శ్రీవాణిని కిందకు దింపారు. ఆపై ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆమె మృతి చెందినట్లు ధృవీకరించారు. కాగా శ్రీవాణి ఆత్మహత్యకు కారణాలు ఏంటనే వివరాలు తెలియాల్సి ఉంది.
మీరు అందరూ వచ్చి మాట్లాడతారంటే మాట్లాడండి. మీరు అందరూ వచ్చేసి మాట్లాడతారు, కొడతామంటే కొట్టండి. అబ్బా బద్దలు కొట్టండి, మేము పక్కా జరుగుతాము, మేము పక్కా జరుగుతాము. మీరు పోయి విచారణ చేసేస్తారంటే చేసేస్తారు. మాకు నమ్మకం లేదు పోలీస్ మీదనండి, మేము పక్కా జరుగుతాము. అర్థమైందా? ఒక ముగ్గురు వచ్చారు బంధువులు అని చెప్పి, వాళ్ళు కాదు బంధువులు, మేమే బంధువులు అంటే మీరే రండి. వాళ్ళని పంపిస్తారు. ఇప్పుడు శబ్దం వస్తుంది కదా కొడితే తీసుకో. మళ్ళీ ఎందుకు శబ్దం ఎందుకు కొడుతున్నారు? ఎందుకు
సర్దుబాటు చేస్తాను సార్ వాళ్ళని. Sir sir sorry sir, నేను మిస్టేక్ జరగదు sir. Sorry sir, sorry sir, sorry sir, sorry sir, sorry sir, నేను ఇంకోసారి జరగదు సార్.
ఇక్కడ ఎవరు మా చుట్టాలే?
ఓకే, ఏంటి అనుకున్నా ఏం కాదు, మీరు.